ఆ మాట అంటున్నాడు అంటే ఎంత ఓపికగా ఉన్నాడు. ఆ ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? సత్యమును నమ్ముకుని కాదు,
ధర్మాన్ని అనుసరిస్తూ ఉన్నాడు కాబట్టి
ధర్మమును
అనుసరిస్తూ ఉన్నాడు.
ధర్మం ధర్మమే తనుగా అయి ఉన్నాడు. ధర్మమే తను అయి ఉన్నాడు. ధర్మమన్నా ఇక్కడ సత్యమన్నా ఒకటే. అంటే ధర్మమే తను, అంటే ధర్మాన్ని నేను తప్పను. ఏమంటే అట్లా ఉన్నాడు కాబట్టే కదా అట్లన్నీ చేశాడు. ఇట్లా జరిగినటువన్నీ చూసుకోండి మీరన్నీ. ఎవరైనా సరే వీళ్ళ జీవితంలో జరిగేటివన్నీ ఏవైతే ఉన్నాయో అవి జరిగేటువంటి వాటిని తప్పించడానికి సాధ్యము కాదు, వాటిని విడిచిపెట్టడానికి సాధ్యం కాదు. నువ్వు ఇప్పుడు మీరు చెప్పండి, మీ మీకు ఇంత ఇంత అనుభవం ఏముంది కదా ఇంతవరకు, మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగినాయా? కొన్ని జరుగుంటాయి, కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కొన్ని ఎందుకు జరిగినాయి, కొన్ని ఎందుకు జరగలేదు అంటే మీరు అనుకుంటే కరెక్ట్గా జరిగిందా?
భగవంతుడు జరిపిస్తే జరిగింది, జరగాలని ఉంది కాబట్టి
భగవంతుడు ఎందుకు జరిపిస్తాడు?
ప్రారంధంలో ఉంటే ప్రారంధంలో ఉంటే
అది అంటే నీ కర్మలో ఏది ఉందో అది జరుగుతుంది. ఇప్పుడు దేవుడు ఒకవేళ దేవుడు నీకు జరిపించేసాడు అనుకో, ఊరికైనా జరిపించాడు అనుకో, అప్పుడు దేవుడు ఏమవుతాడు? నీకు మాత్రం జరిపించినాడు, నాకు జరిపించలేదు. అప్పుడు దేవుడు దేవుడు పార్షియాలిటీ అయినాడా లేదా? దేవుడు పార్షియాలిటీ అవుతాడా? దేవుడు పార్షియాలిటీ కాదు.
స్వామీజీ, ధర్మం అనే దానికి ఇంకో మాట చెప్తాను. ఏమంటే రావణాసురుడు శాస్త్రం ఇదంతా చూస్తాడు, చెప్తాడు, మంచి చెడ్డ చెప్తాడు. రాముడు పోయినా అంట రావణాసురుని దగ్గరికి పోయి, మాది నేను రావణాసురునితో యుద్ధం చేయాల, ఎప్పుడు ఎప్పుడు యుద్ధం చేస్తే ఆయన చనిపోతాడు అని అడిగినాడంట. నిజమా అబద్ధమా? అప్పుడు రావణాసురుడు చెప్పినాడంట, కరెక్టే, ఫలానా దినం ఫలానా దినం అయితే రావణాసురుడు చనిపోతాడు అని.
రావణాసురుడు గొప్ప పండితుడు, రామునితో సమానమైన వాడు. ఒక్క దాంట్లో మాత్రం
తప్పుటాడు
కాబట్టే రాముని చేతిలో రావణాసురుడు చనిపోవాల్సి వచ్చింది.
చనిపోయాడు.
రావణ బ్రహ్మ ఆయన.
అవును, అంత గొప్ప మహాత్ముడు అయినా ఒక్కదాని చేత ఏమైపోయినాడు? పతనమయ్యాడు. పోనీ ఈయన చేసిన పని వలన సుఖముగా ఉన్నాడా?
లేదు,
పోనీ ఆయన సుఖంగా లేడనుకో, ఆయనతో పాటుగా ఉన్న వాళ్ళు సుఖంగా ఉన్నారా?
వాళ్ళు లేదు,
ఆయన సుఖంగా లేడు, మిగతా వాళ్ళు కూడా సుఖంగా లేరు. పోనీ ఈయన శాంతిగా లేడు, మిగతా వాళ్ళు కూడా శాంతిగా లేరు.
శాంతి
ఎందుకు?
వాళ్ళ కొడుకులంతా కూడా చనిపోతారు పిల్లలు.
ఎందుకు?
ఆయన చేసిన
అధర్మమును ఎవడైతే పట్టుకున్నాడో, అసత్యమును ఎవడు పట్టుకున్నాడో వాడు శాంతిగా ఉండడు, వానిని ఆశ్రయించిన వాళ్ళు కూడా శాంతిగా ఉండరు.
శాస్త్రం
అక్కడ నువ్వు చేస్తున్నటువంటిది అధర్మం, ఇది సత్యము కాదు అని చెప్పినాడు ఒక అతను. ఎవరు? విభీషణుడు.
విభీషణుడు తమ్ముడు
విభీషణుడు చెప్పినాడు లేదా? చెప్పిన దానికి ఏమైనాడు?
ధర్మేశ్వరుడు
తరిమేసినాడా? లేకపోతే ఆ అశాంతి నుంచి, ఆ దుఃఖం దుఃఖం నుంచి బయటపడినాడా? దుఃఖం నుంచి బయటపడినాడు. అంటే వాళ్ళల్లో ఇమడలేకపోయాడు, ఇమడలేకపోయినాడు కదా. వాళ్ళందరూ ఒక గ్రూపు, ఒక గ్యాంగ్, ఈయన ఒక్కడే ఒక గ్యా ఒకడు. ఈ కాబట్టి ఈయన ఈయనకు సంబంధించిన మంత్రులు ఒక నలుగురిని తీసుకొని పైన ఆకాశ మార్గంలో వచ్చేసాడు ధర్మం దగ్గరికి. వచ్చినాడా లేదా? వచ్చినాడు కాబట్టి ఆయన శాంతిగా ఉండగలిగాడు.
రాముడి దగ్గరికి వస్తా ఉంటే తమ్ముడు చెప్తాడు లక్ష్మణుడు, వాడు వస్తా ఉన్నాడు విరోధి, వాడిని చంపేస్తామంటాడు. వద్దు వద్దు, వాడిని చంపొద్దు, ఎందుకుగా వస్తా ఉన్నాడో మనం తెలుసుకుందాము, అన్నిక మనం ఏం చేయాలని చేస్తామని రాముడు చెప్తాడు.
అంటే ప్రతి విషయంలో అలా ఉన్నాడా లేదా? ధర్మము సత్యం అనేటువంటి దాన్ని పట్టుకున్నాడా లేదా?
ఉన్నాడు.
ఇప్పుడు మనం ఎలా ఉన్నాం చూడండి. అందుకే రాముడు ఏ స్థితిలో ఉన్నా శాంతిగా ఉన్నాడు కానీ అశాంతికి గురి కాలేదు. శాంతిగా ఉండుటయే మోక్షము. అలా శాంతిగా ఉండటం ఎలాగా? ఏమంటే అర్థమవుతుందా? ఇప్పుడు మనం శాంతిగా ఉండుట ఎట్లా? అందుకే ఇక్కడ అంటున్నాడు, సంసార సాగరం ఘోరం, దీనిలో నుంచి బయటపడుట. దీంట్లో నుంచి బయటపడితే అది మోక్షమును పొందుట అవుతుంది, అదే శాంతిని పొందుట అవుతుంది. అది మోక్షం అంటే. మోక్షం అనేటువంటిది ఎవరో దేవుడిచ్చేటువంటిది కాదు. అలా శాంతిగా పొందుట, శాంతిగా ఉండుట అనంటే ఆత్మస్వరూపము అనేటువంటిది ఏదున్నదో అది సత్యం. ఆత్మస్వరూపం సత్యం.
సత్
ఆత్మస్వరూపము కానిది అసత్యం. ఈ రాముడు కానీ కృష్ణుడు కానీ శుకమహర్షి కానీ జనక చక్రవర్తి కానీ తర్వాత ఏమి కృష్ణ భోగి సుఖత్యాగి ఏమి నృపౌ జనక రాఘవ వశిష్ఠ కర్మకర్తాచ, వీళ్ళు ఐదు మందిని చెప్పింది శాస్త్రం. పంచయితే జ్ఞానినా సమాహ. ఈ ఐదు మంది ఉన్నారు చూడండి. ఈ ఐదు మంది జ్ఞానమునందు సమానమైన వాళ్ళు, అంటే ఆత్మతత్వమును స్పష్టముగా తెలిసిన వాళ్ళు, అంటే ఆత్మానుభూతిలో ఉన్నవాళ్ళు వీళ్ళు ఐదు మంది. ఇప్పుడు వీళ్ళు చూడండి, కృష్ణుడు కృష్ణుడు సంసారంలో ఉన్నాడా లేదా? శుకమహర్షి సంసారంలో లేడు, సంసారంలో లేడు, కేవలం ఒక గోచి పెట్టుకొని ఉన్నాడు అంతే. గోచి కూడా ఉందో లేదో శుకమహర్షి. మళ్ళా రామచంద్రుల వారు జనక చక్రవర్తి, వీళ్ళిద్దరూ రాజ్యాన్నే పరిపాలించినారు, సంసారంలో ఉన్నారా లేదా? వశిష్ఠ మహర్షి కర్మ చేపించినాడా లేదా? ఇవన్నీ చేసినారు. ఇవన్నీ చేస్తూ కూడా ఆత్మజ్ఞాన స్థితి కలిగి ఆత్మతత్వములో స్థిరముగా ఉండినారు. అందువలన వాళ్ళు శాంతిగా ఉండినారు. ఇక్కడ చెప్పడం ఏంటంటే, ఉద్దేశం ఏంటంటే, మహర్షులు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఆత్మజ్ఞానము చేత మాత్రమే శాంతిగా ఉండగలుగుతారు. ఆత్మజ్ఞానము చేత తప్ప ఏది సత్యమో దాన్ని పట్టుకుంటే వాళ్ళు శాంతిగా ఉంటారు, సత్యం కాని దాన్ని పట్టుకుంటే
శాంతి ఉండదు.
శాంతి ఉండలేరు. ఇప్పుడు మీరు శరీరాన్ని పట్టుకున్నారని అనుకోండి, శరీరము సత్యమా?
లేదు, సత్యం కాదు.
ఇప్పుడు దేవుణ్ణి దేవుణ్ణి పట్టుకుంటున్నాం, ఇప్పుడు విగ్రహారాధన చేస్తున్నాం. విగ్రహారాధన చేయడం తప్ప కాదు. విగ్రహారాధన ఎందుకు చేస్తున్నావు?
నువ్వు విగ్రహాన్ని చూస్తున్నావు. విగ్రహాన్ని చూస్తే నువ్వు విగ్రహానికి పూజ చేస్తున్నావా, భగవద్భావనలోకి వచ్చి పూజ చేస్తున్నావా?
భగవద్భావనలో వచ్చి పూజ చేస్తాం.
అర్థం కాలేదా?
అర్థమైంది సార్.
భగవద్భావనలో చేయాలి.
భగవద్భావనలోనే చేస్తాం.
నువ్వు విగ్రహానికి పూలు పెట్టినావా, దేవునికి పూలు పెట్టినావా?
విగ్రహానికే పూజ పెడతాడు.
విగ్రహానికి పూలు పెడుతున్నానని పెట్టినావా?
లేదు, భగవంతుని పెడుతున్నాను.
భావనతో భావనలో
అంటే నీ భావనను అనుసరించి చేస్తున్నావు.
ఆ,
భావన ప్రధానమా, విగ్రహం ప్రధానమా?
భావన ప్రధానం.
నీలో ఆ భావన కలగడానికి విగ్రహం,
కరెక్ట్.
నీలో భావన కలగడానికి విగ్రహం. భావన కలిగిందనుకో
విగ్రహం అవసరం లేదు, పని లేదు,
విగ్రహంతో కూడా పని లేదు. అర్థమవుతుంది ఇప్పుడు? అంటే ఇప్పుడు విగ్రహారాధన భావన స్థిరపడుట కొరకు మాత్రమే. భావన స్థిరపడిన తర్వాత
అవసరం లేదు, విగ్రహం అక్కర్లేదు.
విగ్రహం
అది. అందుకొరకు మొట్టమొదటిలో మొట్టమొదటిలో ప్రిలిమినరీ స్టేజ్ అని వివేకానంద స్వాముల వారు చెప్పినారు. విగ్రహారాధన ప్రాథమిక స్థాయి, దేవతారాధనకు ప్రాథమిక స్థాయి. సంసారములో నుండి బయటపడుట. ఇక్కడేమంటున్నాడు? తర్తుం. తర్తుం అనంటే దాటివేయుట. దేన్ని దాటేయాలి? సంసారమును దాటివేయుట. సంసారం అంటే దుఃఖమే. దుఃఖమును దాటివేయుట. ఎవరైతే దుఃఖమును దాటివేయుట కొరకు ఇచ్చతి, ఇచ్చతి అంటే అది కోరుకుంటూ ఉండాల. ఇప్పుడు మనం సంసారమును దాటేదాని కోసం కోరుకుంటున్నామా? సంసారములోనే ఉంటూ సంసారములో భోగములను మనకు కావలసిన వాటిని కోరుకుంటూ ఉన్నామా?
సంసారం దాటివేయడానికి కోరుకుంటాను.
సంసారము దాటేదానికి కోరుకుంటే నీ విధానం వేరుగా ఉంటుంది. సంసారములోనే ఉంటూ సంసారములో ఉండేటువంటివి అనుభవిస్తూ ఉండాలంటే నీ భావన వేరుగా ఉంటుంది. నువ్వు నిర్ణయం చేసుకో, నువ్వే చూసుకోవాలి. దేవుని దగ్గరికి పోయినావు, ఏం కోరుతున్నావు? ఏం కోరుతున్నావు? నేను సంసారంలో నుంచి బయటపడిపోవాలి స్వామి అని కోరుతున్నావా? అసలు సంసారం నుంచి బయటపడాలనైనా నీకు ఉందా?
అనుకోవడమే ఉంది.
మరి నువ్వు ఇప్పుడు ఇప్పుడే అన్నావే సంసారం నుంచి బయటపడడానికి చేస్తున్నామని.
అది
చెప్పడం వేరే, ఉండుట వేరే.
ఆచరణ
చెప్పుట ఉండుట, చేయుట సులభం, ఉండుట కష్టం. చెప్పడం సులభం, ఇంకా ఉండుట కష్టం. చూడండి, చేయుట సులభం ఏదైనా సరే. ఏమంటే మీరు పది నిమిషాలు కదలకుండా కూర్చోండి. కదలకుండా కూర్చోమన్నామండి, ఏమన్నా చేయమన్నామా?
లేదు,
కూర్చోగలరా? నువ్వు వీటి నుంచి బస్ స్టాండ్లోకి పోయిరాబో, ఈజీగా పోయిస్తావు. కూర్చోమంటే కూర్చోలేవు.
కష్టం,
అంటే ఉండుట కష్టం, చేయుట సులభం.
సులభం.
కానీ నిజంగా ఏది సులభం?
ఉండిపోయి
నిజంగా కూర్చోవడం సులభం, అవునా? ఇప్పుడు నువ్వు నువ్వు ఆత్మస్వరూపమా అనాత్మస్వరూపమా?
ఆత్మస్వరూపం.
ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపముగా నువ్వు ఉన్నావా? అర్థమవుతుందా మీకు అందరికి కూడా? ప్రశ్న చూసుకోండి. నేను ఆత్మస్వరూపం, నేను ఆత్మస్వరూపముగా ఉన్నానా? ఇప్పుడు నిన్ను వేరే ఏమీ అడగట్లేదు కదా. నీ ఆస్తి ఎంత ఉంది, నీ నీకు సంబంధించినటువంటి ఆలోచనలన్నీ అవన్నీ మేము అడగలేదు కదా. నువ్వు ఆత్మస్వరూపం అవునా కాదా అన్నాం. ఆత్మస్వరూపం అన్నావు. సరే, నువ్వు ఆత్మస్వరూపంగా ఉన్నావా అనే కదా అడుగుతున్నాం.
అవును.
దాన్ని ఏమన్నా నాకు ఇమ్మని చెప్పానని అడుగుతున్నానా?
ఏమని చెప్పేది కాదు, కానీ దానికి ఆలోచించుకోవాలి. ఆ స్థితిలో మనం ఉన్నామా లేదా అని మనం మనమే ఆలోచించుకోవాలి.
అంతే కదా, పడిపోయింది కదా.
అంతే.
అంటే అర్థం ఏంటి? లేను అని అర్థం.
లేదు లేదు అని తెలుసుకోవాలి.
అంటే లేను అని తెలిసిపోయిందిగా.
తెలుసు.
ఆత్మస్వరూపముగా ఉండుట అనేది ఏది ఉందో అది సులభం. నువ్వు నువ్వుగా ఉండుటయా? నీవు నీవుగా ఉండుట సులభమా? నువ్వు ఇప్పుడు పని చేయమంటే చూడండి, పని చేయమంటే సులభమా, లేకపోతే నువ్వు నువ్వుగా ఉండవయా అంటే అది సులభమా?
పనిచేసేది సులభం,
పని చేసేది సులభం. ఎందుకు? అది బాగా తెలుసు, అది ఈజీ. ఇది
కష్టం.
కానీ నిజంగా ఏది సులభం?
నిజంగా ఏ సులభం
ఇది
నిజంగా నేను నేనుగా ఉండుట సులభం.
సులభం, కానీ ఉండలేము.
కానీ మనసు అది ఉండలేదు, అవన్నీ చేయవు.
అందుకే ఇవి, అందుకే శాస్త్రం. దాన్ని ఎవడైతే తర్తుమిచ్చతి, ఇచ్చతి అంటే కోరిక. ఈ కోరిక ఎవరికి ఉందో, ఏ కోరిక?
బయటపడాలి.
నేను నేనుగా ఉండుట.
నేను నేనుగా ఉన్నట్టు. ఎందుకంటే ఆత్మస్వరూపమునందు దుఃఖం అనేది లేదు.
లేదు.
ఆత్మస్వరూపమునందు దుఃఖము లేదు, దాని యందు ఎటువంటి వికారాలు లేవు, అది శాంతి స్వరూపం. ఏమంటే అర్థమవుతుందా? అలా ఉండాలనేటువంటిది కోరుకోవాలి. మనం దాన్ని కోరుకుంటున్నామా? అది మెయిన్ పాయింట్. అందుకే చెప్తున్నాడు ఇక్కడ, తర్తుం ఇచ్చతి యో నరహ. ఏ నరులైతే ఏ నరుడైతే ఈ సంసారము నుండి తర్తుం అంటే దాటివేయాలని, ఈ సంసారమును దాటివేయాలని ఇచ్చతి కోరుకొనుచున్నాడు. వాడికి చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ. అంటే ఇప్పుడు మనం ఏం కావాలి? ఇప్పుడు కోరుకోవాలా, కోరుకోవాలి కదా. నేను కోరుకుంటున్నానా అది ముందు నేను ఆ పాయింట్ నేను చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే కోరుకుండేవాడికి కోరుకోకుండా ఉండేవాడికి తేడా చూపించాలి కదా.
కోరుకునేవాడిని బయటపడాలని, కోరుకోకుండేవాడు అక్కడే ఉండాలి.
ఉంటాడు. ఇప్పుడు కోరుకునేటువంటి వాడు కోరుకునేటువంటి వాడు ఇక్కడే ఉంటూనే, వీడు ఇన్నే ఉంటాడు, వాడు ఇన్నే ఉంటాడు. దీని నుంచి బయటపడిపోవాలనుకునేవాడు ఇక్కడే ఉంటాడు. దీని నుంచి బయటపడకుండా ఈ ఇక్కడ ఉండేటివి కావాలని కోరుకునేవాడు ఇక్కడే ఉంటాడు. అయితే వీళ్ళిద్దరు మనస్సులలో ఎంత తేడా వచ్చేస్తుంది?
తేడా వస్తుంది.
మనసులో తేడా వచ్చినప్పుడు వీడికి వీడి చుట్టూ ఉండేదాని నుంచి కలిగేటువంటి రియాక్షన్స్ ఎలా ఉంటాయి? దీనిని కొద్దిగా నేను వివరించాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు సత్యహరిశ్చంద్రుడు సత్యమును పట్టుకుంటే ఎన్ని కష్టాలు వచ్చినాయి, రాముడు ధర్మాన్ని పట్టుకుంటే ఎన్ని కష్టాలు అనుభవించాడు.
అవును,
ఇప్పుడు మనం కూడా ఇప్పుడు సత్యాన్ని పట్టుకుంటే మనకు అన్నీ వస్తాయి వస్తాయి.
మనకు కష్టాలు వస్తాయి.
వీటన్నింటినీ ఫేస్ చేసేదానికి సిద్ధంగా ఉండామా? ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ను నేను ఎదుర్కొనేదానికి సిద్ధమా?
ఎట్లా అధిగమించాలి?
అర్థమవుతుందా? ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ రాకుండా ఉండవు, ప్రాబ్లమ్స్ వస్తాయి. నీకు ముందే తెలుసు, తెలుస్తుంది కదా. ఇప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినా నేను నిలబడగలగాలి, నిలబడుతూ నేను దీంట్లో నుంచి బయటపడిపోవడం కోసమే ప్రయత్నం చేస్తాను అని రావాలి.
నిలబడతాం.
దాన్ని నేను వివరించాలి, అది రేపు వివరిస్తాం. టైం అయింది ఇప్పుడు, చాలు ఈరోజుకి. ఓ.
తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా की జై, బోలో భక్త మండలి की. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. ఓం ఓం.